హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగుండారా? ఇది ఎవరికైనా తెలిసింటే అయితే కామెంట్ చేయండి. ఇది మోస్ట్లీ కొందరికి తెలియదు అనుకుంటా. యాక్చువల్లీ నాకు కూడా తెలీదు. నాకు ఇత్ತೀచికనే నాకు కూడా తెలిసింది.
నిమ్మకాయ.
ఇదైతే దిష్టికి దిష్టికి అయితే కడతారు. ఇది అంగళ్ళకి అండ్ స్టోర్స్కి కనుక కడతారు. ఇది నాకు కూడా తెలీదు. ఇదైతే మా డాడీ అయితే చెప్పారండి. అంటే డోర్ దగ్గర ఇలా ఒక నిమ్మకాయ అండ్ తొమ్మిది పచ్చిమిర్చీలు కుట్టుకొనేసి పసుపు కుంకుమ అయితే పెట్టాలి. పసుపు కుంకుమ పెట్టేసి సాంబ్రాణి వేసేసి దానికి కట్టాలి.
నీరు.
మా డాడీ వాళ్ళు అయితే ఎవ్రీ ట్యూస్డే చేస్తారు. నేనైతే పౌర్ణమి అండ్ అమావాస్యకి అయితే ఫిఫ్టీన్ డేస్ వన్స్ అయితే నేను మారుస్తున్నాను. కానీ నేను కూడా వీక్లీ వన్స్ మార్చాలా అనేసి అనుకుంటున్నాను. ఇది కడితే దిష్టి ఉండేది, ఏమన్నా నరదిష్టి అంటే అంటారు కదా, నరదిష్టి కన్నా ఇంకొక దిష్టి లేదు అనేసి అంటారు కదా, అలా ఇదంటారు. దానివల్ల నేను ఈ పౌర్ణమి ఈరోజు మంచి దినం అనేసి అయితే మంచి దినం అనేసి అయితే నేను కడుతున్నానండి. బట్ ఎవ్రీ ట్యూస్డే మారిస్తే మంచిది అనేసి అంటారు. బట్ మీకేమన్నా తెలిసింటే, దీనికన్నా బెస్ట్గా ఏమన్నా తెలిసింటే కూడా చెప్పండి, కామెంట్ చేయండి.
చుట్టూ బాగా.
అలానే ట్రై చేస్తాను. ఎందుకంటే ఎక్కువ దిష్టి అనేది అయిపోయింది హోటల్కి, ఎందుకనేసి తెలీదు. దానివల్ల ఇది వేసిన టూ డేస్కేనే ఇది నిమ్మకాయ ఎంత ఒక తర ఇదైపోతుంది. ఎక్కువ దిష్టి ఉంటే అలా అవుతుందంట. Thank you.